హాయ్ అండి, Rani LifeStyle ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే తోటకూర మీల్మేకర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మీల్ మేకర్ని కొంచెం నీళ్ళల్లో కడిగేసుకుని బాగా మరిగే నీళ్ళల్లో ఒక 10 నిమిషాలు వేసి వడకట్టేసి బాగా వాటర్ కూడా పిండేసి ఆయిల్లో లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకుందామండి. అవి చిన్నగా ఉంటే అలాగే వేసుకోవచ్చండి, లేదంటే కొంచెం పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం తాలింపు రెడీ చేసుకుందామండి. తాలింపులో మాత్రము ఆకుకూరకి వెల్లుల్లి చాలా ఎక్కువ వేసుకుంటే జలుబు అది ఏం లేకుండా ఉంటుందండి పిల్లలకి. అలాగే మనకి తాలింపులో కూడా మనకి ఇష్టమైనవి మన అలవాటు ప్రకారం ఏం కావాలో అవి వేసుకోండి. నేనైతే ఉల్లి పచ్చిమిరప వేగిన తర్వాత టమాటాలు వేసానండి. మీరు తినే రుచిని బట్టి టమాటా వాడుకోవచ్చండి. ఇప్పుడు మనము తోటకూర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ముందే క్లీన్ చేసుకుని అది మాత్రము కొంచెం వేసేసి మగ్గిన తర్వాత మూత పెట్టేసి పెట్టుకుందామండి. ఇప్పుడు అది కూడా బాగా మగ్గిన తర్వాత మనము దానిలో కొంచెము నేనైతే అందుబాటులో ఉన్నందుకు మామిడి తురుము వేసానండి. అది కూడా న్యాచురల్ టేస్టే కాబట్టి బాగుంటుందండి. మీకు అది అందుబాటులో లేని వాళ్ళు ఇంకా కొంచెం పులుపు టమాటాలను బట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి, మీరు తినే టేస్ట్ని బట్టి. అంతే అండి, చాలా ఈజీగా ఫాస్ట్గా రెడీ అయిపోతుందండి. మనము దేనిలోకైనా తినడానికి పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. అంతేనండి, వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. ఓకే అండి, నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఓకే అండి, లాస్ట్లో కొంచెం ధనియాల పౌడరు వేసేసుకుని మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదండి మీల్ మేకరు, అది చిన్న పెద్ద సైజు అయితే చిన్న పీసులుగా కట్ చేసి వేసుకోండి, తినడానికి బాగుంటాయి. అంతే అండి. ఆ తోటకూరని బట్టి లేతదైతే వాటర్ అవసరం లేదండి, లేదంటే కొంచెం వాటర్ వేసి మగ్గించుకోవడమే అండి. అంతే. ఓకే, రెడీ అయిపోయిందండి.